G V Mall Festival Teen Mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.
నన్ను దీవించి చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ప్రపంచమంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. కారణం ఏంటంటే ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, ఆ స్టాట్యూని స్టాట్యూ ఫర్ సోషల్ జస్టిస్ అనే నినాదంతో ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహంగా మనం ప్రతిష్ఠించుకోబోయే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆవిష్కరిస్తున్నారు. ఇది ఒక అరుదైన సంఘటన. భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా ప్రపంచ మేధావిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రశంసించే సమయంలో ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అందిస్తున్నారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం అనేకమైన సంక్షేమ పథకాలను చేపట్టి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా, అణగారిన వర్గాల దేవుడుగా ప్రశంసలు అందుకుంటున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే స్ఫూర్తి. అది ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, భారతదేశ ప్రజలకే కాదు, ప్రపంచం అంతటికీ కూడా చాటి చెప్పుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కరే నాకు స్ఫూర్తి, అందుకనే నేను పేదవాడి పక్షాన ఉన్నాను, పేదలకి ఇన్ని లబ్ధి చేకూర్చే సంక్షేమ పథకాలని వాళ్ళు లెక్క పెట్టుకోలేనంత సంక్షేమ పథకాలను ఇచ్చి వాళ్ళని ఉన్నత వర్గాలతో సమానంగా అన్ని రంగాల్లోనూ విద్య, వైద్యము, ఇంకా మిగతా సామాజిక రంగాలు అన్ని రంగాల్లోనూ వీళ్ళని పైకి తీసుకొస్తాననే శపథం చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఆశయంగా తీసుకుని ఆయన స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి అనేక మేళ్లు చేస్తున్నారు. ఈ ఈ దిశగా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్ఫూర్తిని, ఆయన ఆశయాలను మనం గమనించి మనమందరం జగన్మోహన్ రెడ్డి గారితో వెన్నంటే ఉండి ఈ రాబోయే నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గాల ఎలక్షన్స్లో, అలాగే లోక్సభ ఎలక్షన్స్లో మరొకసారి వైసీపీ ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చి ముఖ్యంగా పేదల అభ్యున్నతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని దీవించి why not one seventy ఫైవ్లో భాగంగా నూట డెబ్బై ఐదు సీట్లని, అసెంబ్లీ సీట్లని జగన్మోహన్ రెడ్డి గారికి, దాంతోపాటు చింతలపూడిని కూడా వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలని ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.